హాయ్ అండి. ఇప్పుడు మన దేశంలో ఒక కొత్త రకమైన ఒక జాడ్యం, ఒక రోగం తగులుకున్నది. అది ఏంటి అంటే sanathana dharmam, sanathana dharmam అని చెప్పి ప్రతివాడు sanathana dharmam గురించి మాట్లాడటం. ఈ సనాతన ధర్మ పరిరక్షణ పరిషత్తు వాళ్ళు ఎవరిలో వారణాసిలో, కాశీలో ఎక్కడెక్కడ సాయిబాబా, షిరిడి సాయిబాబా విగ్రహాలు ఉన్నాయో వాటిని తొలగించటం, ధ్వంసం చేయటం, ఇంకా అట్లాంటి కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారనమాట. ఎందుకు అంటే కాశీలో అట ఒక శివుడే ఉండాలట, శివుడే ఉండాలట. అంతకంటే వేరే వేరే అన్య మతస్థులు కానీ ఇంకా అన్య దేవుళ్ళు కానీ ఉండకూడదుట. కాబట్టి ఏంటంటే ఇది మనం ఏదో విచిత్రంగా ఉంది. ఇప్పుడు తిరుమల తిరుపతిలో పువ్వులు పెట్టుకోకూడదు అంటారు. ఎందుకు అంటే స్వామి ఒక్కడే పువ్వులు పెట్టుకోవాలి, ఆయన ప్రతి పువ్వు కూడా ఆయన పాదాల దగ్గర పెట్టాలి, అంతేగాని మనం ఎవరు కూడాను, ఆడవాళ్ళు కానీ ఎవరు కూడాను పువ్వులు పెట్టుకోకూడదు అని అంటారు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆయనకి స్వామివారి ఆయనకి గనక ఈ పువ్వులు గనక అలంకరించటం అవన్నీ ఉంటే గనక పైగా ఒక స్పెషల్ వాతావరణంలో ఒక స్పెషల్గా ఒక స్పెషల్ పద్ధతిలో వాటిని పెంచుతారన్నమాట. మొక్కల్ని పెంచుతారు, పైన నెట్లు వేస్తారు, ఎక్కువ ఎక్కువ ఎండ తగలకుండా, ఎక్కువ అంటే కరెక్ట్గాను వాతావరణం సమంగా ఉండేలాగా అట్లా ఉంటారు. కానీ అది ఒకటి తెలుసు మనకి. కానీ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనం వినేది ఏంటంటే ఈ తిరుపతి, వారణాసి, ఈ కాశీలోట శివుడు తప్ప. ఇది ఎందుకంటే ఇది రాను రాను ఒక వెర్రితలలు వేస్తున్నదేమో అనిపిస్తున్నది. హిందువులం ఓకే, మళ్ళీ హిందువులం మరి ఒక్క రావుణ్ణే పూజ చేయాలి, లేకపోతే ఒక శివుణ్ణే పూజ చేయాలి, ఎవరి ఇష్టం వాళ్ళది. ముక్కోటి దేవతలు అంటాము, అనేక రకాల మతస్థులు ఉన్న వాళ్ళు మనం. నేపాల్ లాంటి వాళ్ళు మా దేశం కాదు మనది. మరి ఎందుకు ఇలా చేస్తున్నారో మరి మనకు తెలీదు. ప్రతి వాడు ప్రతి మనిషి ఒక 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 కాషాయ వస్త్రం ధరించటము, నాలుగు బొట్లు ధరించటము, అడ్డమైన బుడబుక్కల వేషాలన్నీ, అంటే స్వామీజీలను అంటలేదండి నేను, బుడబుక్క స్వామీజీలని అనుకరిస్తూ ఇవన్నీ కూడా చేయటం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవి రాను రాను ఎట్లా పోతుందో. నిజంగా sanathana dharmam వాళ్ళంటే వీళ్ళు అన్నీ కూడా భ్రష్టు పట్టిన మనుషులందరూ కూడా sanathana dharmam గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎట్లాగంటే యాక్చువల్గా sanathana dharmam గురించి మాట్లాడాలంటే ఒక మగవాడు భార్య చచ్చిపోతే అతను గనక విధవ అయితే గనక అతను వేరే పెళ్లి చేసుకోకూడదు. అతను ఏం చేయాలంటే మామూలుగా కింద చాప మీద పడుకోవాలి, ఇంకా మంచాల మీద వాటి మీద కూడా పడుకోకూడదు. కొన్ని నియమ నిష్టలు ఉంటాయన్నమాట. పైగా ఇంకోటి ఏంటంటే గుండు చేసుకోవాలి, పిలక పెట్టుకోవాలి, బట్టలు కూడాను పూర్తిగా చొక్కాలు అవన్నీ వేసుకోకూడదు. వేసుకున్నా కానీ అవి ఒక రకంగా తెల్లవే మామూలుగా వేసుకుంటారు, వేసుకోవాలి. అట్లాగా నియమ నిష్టలన్నీ కూడా ఉంటాయన్నమాట sanathana dharma అని కానీ పాటిస్తే. పైగా ఇంకోటి ఏంటంటే 4 కులాలే ఉంటాయి, అందుకే పంచమ కులం పంచమ కులం అంటారు శూద్రులు. సరే, వాళ్ళ గురించి ఆ కులాల గురించి మనం పక్కన పెడదాం. అయితే ఆడవాళ్ళు వితంతువులైతే వాళ్ళు ఏం చేస్తారంటే, మళ్ళీ మా చిన్నప్పుడు మా మా నాయనమ్మ ఇంట్లో మా నాయనమ్మ వాళ్ళ అత్తయ్య ఉండేది ఒక ఆవిడ. నేను అత్తయ్య లేకపోతే మా నాయనమ్మకి దూరపు చుట్టాలు ఎవరో ఒక ఆవిడ ఉండేది అనమాట. అంటే sanathana dharma పాటించే వాళ్ళు బ్రాహ్మణ కుటుంబాల్లో ఎక్కువ కనిపిస్తూ ఉండేవన్నమాట. అది వరకు బ్రాహ్మణ కుటుంబాలే సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉండేది. ఆ ప్రాసెస్లోనే ఏమైందంటే మాకు చుట్టాలు, మా నాయనమ్మకి మా బామ్మ అంటాం మేము, బామ్మ అనేవాళ్ళం. ఆవిడకి దూరపు చుట్టం ఎవరో వచ్చింది, వాళ్ళ అన్నయ్య కూతురు అంతే, అంత పెద్ద ముసలావిడ కూడా కాదు పాపం. బోడిగుండు చేసేసుకునేది, చేయించుకునేది పాపం. ఆయన వచ్చేవాడు, ఆయన వచ్చి మా ఎవరంటే ఆయన నాయి బ్రాహ్మలు అంటారు కదా, ఆయన వచ్చి క్షౌరకర్మ చేసి వెళ్ళిపోయేవాడు పాపం. ఆవిడ అట్లాగ ఒక బాగా ఖద్దరుగా ఉన్న ఒక చీర కట్టుకునేది. అంటే ఏంటంటే బాగా తిక్కుగా ఉన్న చీర కట్టుకుంటూ ఉండేది. ఈ మీ ఏదో మెళ్ళో ఏదో ఒక రుద్రాక్షల మాల కానీ లేకపోతే ఒక తులసి మాల కానీ అట్లాంటిది వేసుకుంటూ ఉండేది. కింద నేల మీద కటిక నేల మీద పడుకుంటూ ఇట్లా ఉండాలన్నమాట. కాకపోతే కానీ ఏంటంటే ఇప్పుడు ఏదో చదవేస్తే ఉన్నమతి పోతున్నట్టు ఏదేదో చెప్తున్నారు. ఏదేదో అంటే ముందు వివేకానందుడు కూడా ఏం చెప్పాడంటే, ఆ యువకులు చక్కగా అన్నీ కూడా మోడర్న్గా అన్నీ తెలుసుకోండి అని అన్నాడు. అంతేగాని వివేకానందుడు చెప్పాడు వెనక్కి వెళ్ళిపోండి మీరు, మొత్తం ఏమేమైతే పురోగతి అయిందో తిరోగమనంలోకి వెళ్ళిపోండి అని ఆయన చెప్పలేదు. అయితే ఇప్పుడు గనక ఈ sanathana dharma పాటించాలి అనే ఈ పెద్ద మనుషులందరి గురించి వాళ్ళ మాట వింటే గనక నిజంగాను ఎట్లా ఉండాలంటే రాబోయే కాలంలో ప్రతి మగవాడు కూడా, ఇంకోటి ఏంటంటే మగవాడు నిన్ను పెళ్ళిళ్ళు చేసుకోవటానికి వెళ్ళలేదు, పెళ్లి చేసుకున్నప్పుడు ఇంకొక రకం ఇంకా మరీ భ్రష్టు పట్టిపోయి పెళ్ళ ఉన్నప్పుడే ఇంకొకళ్ళు ఎవరినో తగులుకుని వాళ్ళతో పిల్లల్ని కనేసి మళ్ళీ మొదటి పెళ్ళాన్ని వెళ్ళగొట్టేసి మళ్ళీ ఇంకో రెండో పెళ్ళాం ఉండగానే మూడో పెళ్ళాన్ని మూడో మనిషిని తగులుకుని ఆ పెళ్లి చేసుకోకుండానే పిల్లల్ని కానీ మళ్ళీ రెండో పెళ్ళాన్ని ఇంత భ్రష్టు పట్టి ఇంత ఇంత సిగ్గుమాలిన పనులన్నీ చేస్తూ చేస్తూ sanathana dharma sanathana dharma అని ఎగురి గంతులు వేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు ఇప్పుడు. వీళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు కనుక నిజంగా కనుక ఈ వీళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వీళ్ళ నిజంగా కనుక వీళ్ళ మాటలు విని వీళ్ళన్నీ కూడాను మనం గనక ఫాలో అయిపోవాలంటే ఇంకా రాబోయే కాలంలో ఎవరు కూడాను వితంతువులందరూ కూడాను ఇట్లాగే చాపేసు పడుకోవాల్సి వస్తుంది, బోడిగుండ్లు చేసుకోవాల్సి వస్తుంది. మొత్తం అసలు ఏమీ ఏమీ లేకుండా అసలు మొత్తం ఒకటి ఒక రెండే రెండు బట్టలు ఉంటాయన్నమాట. ఒంటి మీద ఒకటి ఒకటి ఉతికి ఒకటి ఉంటుందన్నమాట. అట్లాంటివి వేసుకోవాలి. మళ్ళీ మాట్లాడితే అనకూడదు కానివ్వండి, జాకెట్లు కూడా వేసుకునేవాళ్ళు కాదు పాపం. ఆవిడ హేమలతమ్మని, ఆవిడ మా బామ్మ వాళ్ళ చుట్టం అని చెప్పా కదా, ఆవిడ చిన్నప్పుడు చూసి, పైగా వాళ్ళు వంట మనిషి ఎక్కడ ఎవరో ఒకళ్ళు ఆశ్రయం ఇస్తారు వాళ్ళకి. ఆ ఆశ్రయం ఎక్కడే తీసుకుంటారో వాళ్ళు ఆ ఇంట్లో వంటలు చేస్తూ ఉంటారన్నమాట. ఎంత నిజంగా బాధాకరమైన పరిస్థితిలో ఉంటుందంటే వాళ్ళ జీవితాలు ఇంకా అయిపోయినట్టే అనమాట. చావలేక బతకటం అనమాట. ఇట్లా వీళ్ళందరూ కూడా పిలకలు పెట్టుకుని తిరగాలి మగాళ్ళు, ఆడవాళ్ళేమో ఇట్లా బోడిగుండ్లు చేసేసుకుని ఇట్లాగే కాలక్షేపం చేసి చావు కోసం ఎదురు చూస్తున్నట్టుగాను వాళ్ళు బతుకుతూ ఉండాలన్నమాట. ఇవి రాబోయే కాలంలో నిజంగా ఈ sanathana dharma sanathana dharma అని చెప్పి అసలు ఇది ఏం పట్టిందో ఇండియాకి ఒక రకంగా ఒక శని పట్టింది, ఒక దరిద్రం పట్టిందని చెబుతాను నేను. అసలు ఉన్న వాటిని అసలు అన్ని వనరుల్ని అన్నింటినీ కూడాను అన్నీ వాడుకోకుండా వాటిని ఎలా వృద్ధి చేసుకోవాలో దాన్ని చేయకుండా ఇట్లాంటి దిక్కుమాలిన దరిద్రపు గొట్టు డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ థింగ్స్ అన్నీ కూడా చేస్తుంటే యువత ఎక్కడికి నాశనం అయిపోతుందో, వాళ్ళు ఎటుపోతున్నారో, వాళ్ళ గురించి అసలు ఎవడు పట్టించుకుంటున్నాడో ఏంటో ఏదీ తెలియటం లేదనమాట. అంత అగమ్య గోచరంగా ఉంది నిజంగా ఈ sanathana dharma. sanathana dharma ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, నోరు మూసుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఎవరు ఏమేం చేస్తానన్నారో అవి చేసుకోవచ్చు కదా, అవి వదిలిపెట్టేసేసారు మొత్తం దేశం ఎంత, మొత్తం దేశం అంతా కూడాను. ఇదిగో ఈ sanathana dharma అనే పిచ్చి పట్టింది. ఈ పిచ్చిలో పడిపోతే మాత్రం అంతే, ఇంకా వెనకాలకి వెళ్ళిపోక 100 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయిపోయి అందరు కూడాను ఎక్కడ చూస్తే అక్కడ బోడిగుండ్లు వేసుకున్న ఆడవాళ్ళు తెల్ల తెల్ల బట్టలు వేసుకుని బోడిగుండ్లు వేసుకుంటూ పాపం తిరిగేవాళ్ళు. ఆ బావుల దగ్గర ఇంకా నల్లాలు కూడా అవసరం లేదు, ఆ బావి ఎక్కడో తవ్వించాలి, ఆ బోడెమ్మని పంపించి నీళ్లు పట్టుకురావే అని చెప్పి ఒక బింది ఇవ్వాలన్నమాట. ఇట్లాగే మగాళ్ళు కూడా పిలకలు వేసుకుని తిరుగుతూ ఉండాలి. ఈ sanathana dharma sanathana dharma అని కోడి కూస్తున్న వీళ్ళందరూ కూడాను వీళ్ళు కూడా పిలకలేసుకుని వీళ్ళు ఇట్లాగే ఇట్లాంటివి తిరిగితే చాలా బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నాన్సెన్స్. ఇప్పుడు ఇదంతా కూడాను ఎందుకు ఏది జరుగుతున్నదో ఇండియాలో కానీ చాలా చాలా ఒక డేంజరస్ సిచ్యువేషన్లో ఉంది అంటా నేను. ఇవి కనుక యువత వీటిని కనిపెట్టి దీన్ని కనుక థ్వార్టు చేయకపోతే, అంటే దీన్ని కనుక ఆపేయకపోతే మాత్రం చాలా డేంజర్లో పడిపోతుంది మన దేశం అని చెప్పక తప్పదనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.